FTP news ప్రేక్షకులకు 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, కొత్తవలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి మరియు పంచాయతీ సెక్రటరీ బి శైలజ ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ముందుగా సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి మరియు మాజీ ఎంపీపీ గొరపల్లి శివ చేతుల మీదుగా జెండా వందనం జరిపారు. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, స్థానిక వార్డు సభ్యులు, పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం జంక్షన్ కూడలిలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు ఘనంగా పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. తహసీల్దార్ కార్యాలయంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. తహసీల్దార్ నీలకంఠరావు చేతుల మీదుగా ఫ్లాగ్ హోస్టింగ్ కార్యక్రమంలో పాల్గొన్న DT Hari, revenue inspector Rajesh, VRO Radhakrishna, Ramanjaneyulu మరియు తహసీల్దార్ సిబ్బంది, విఆర్ఓలు, విఆర్ఏలు, సర్వేర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే ఎంపీడీఓ రమణయ్య ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ పాల్గొన్నారు. ముందుగా జెండా వందనం చేసి పిల్లలకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో MEO 1 Sridevi, MEO 2 Srinivas మరియు మండల ప్రజా పరిషత్ కార్యాలయ సిబ్బంది, నాయకులు తదితరులు పాల్గొన్నారు. కొత్తవలస పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు ఆధ్వర్యంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగాయి. ముందుగా సిఐ షణ్ముఖరావు, ఎస్ఐ సుదర్శన్ రావు చేతుల మీదుగా ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది. అనంతరం పిల్లలతో జెండా వందనం పాటలు పాడించి గణతంత్ర దినోత్సవ వేడుకలు యొక్క గొప్పతనం గురించి వివరించారు.
ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకు ఒకటే.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.